Lord హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఇరవై ఐదవ దావీదు కీర్తన ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకుందాం. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నయు కృపాసత్యములై ఉన్నవి. యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయను. ఆమేన్. ప్రభునందు ప్రియదేని పిల్లరా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, పరలోకమందున్న మా ప్రియదేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు మీ లేఖనాలను ధ్యానం చేయడానికి, అయా నీ లేఖనాలలో ఉన్న ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి మేము సిద్ధముగా ఉన్నాము నాయన. తండ్రి, మేము చదువుకున్న ఈ లేఖన భాగముల నుండి మీరే మాకు కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్పించి మీరే మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, నిన్నటి దినాన మరి దావీదు దేవుని యొక్క హృదయానుసారునిగా మారటానికి ఆయనలో ఉన్న కొన్ని లక్షణాలను మనం చూసాం. దేవుడు మరి సాక్షాత్తు దేవుడే దావీదును గురించి మరి దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు అని సాక్ష్యమిచ్చగల సాక్ష్యమియ్యగలిగాడు. మరి ఆ సాక్ష్యం పొందుకోవడానికి దావీదు భక్తుడు ఏ లక్షణాలను కలిగి ఉన్నాడో నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. ఈరోజు మనం చదువుకున్న భాగంలో చూసినట్లయితే మరి ఈ యొక్క ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు రాయబడిన లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఒక వ్యక్తి తన పాపము యొక్క విముక్తి కొరకు చేసిన ప్రార్థన మనకి ఇక్కడ కనబడతా ఉంది.
ప్రియదేవుని పిల్లారా, గమనించండి. ఒక వ్యక్తి తన జీవితంలో చేసిన పాపము దాని నుండి విముక్తి కొరకు చేసినటువంటి ప్రార్థన ఇక్కడ కనబడతా ఉంది. పాప విముక్తి కొరకు మనిషి చేసినటువంటి ప్రార్థన. ఈ రోజున మానవ జీవితాన్ని మనం పరిశీలన చేస్తే మరి మన యొక్క జీవితము ఏ మనిషి యొక్క జీవితాన్ని తీసుకున్నప్పటికీ అది ఎంతో లోపభూయిష్టమైనటువంటి మరి ఎంతో లోపభూయిష్టమైన పాపములతో శాపములతో నిండి ఉన్నటువంటి మరి జీవితాలు మనకు కనపడతా ఉంటాయి. ఈ రోజున మనమందరము కూడా లోపభూయిష్టమైనటువంటి వ్యక్తులముగా మరి కనపడుతూ ఉన్నాం. ఏ వ్యక్తిని చూసినా ఏదో ఒక పాపము, ఏదో ఒక దోషముతో ఈ రోజున దేవుని యొక్క మరి దీవెనలను పోగొట్టుకుంటున్న వారిగా మనం కనపడతా ఉన్నారు. ప్రియదేవుని పిల్లారా, ఒక వ్యక్తి తన జీవితకాలంలో చేసిన ఆ యొక్క పాపముల నిమిత్తమై దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ సర్వాధికారి అయిన దేవుని పాదాల చెంత మోకరిల్లి ఆయనను ప్రార్థించినట్లయితే, ఎవరైతే మరి హృదయపూర్వకముగా ఆయన సన్నిధికి వచ్చి హృదయపూర్వకముగా ఆయన సన్నిధిలో తమ పాపములను ఒప్పుకుంటారో వారికి దేవుడు ఆ యొక్క పాపముల నుండి విముక్తిని అనుగ్రహించటానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి చదువుకున్న లేఖనాలను మనం ఒక్కొక్కటిగా పరిశీలన చేస్తే మరి ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తే, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. ప్రియదేవుని పిల్లలారా, ఈ లేఖనంలో ఈ వచనంలో ఉన్నటువంటి మరి తాత్పర్యము ఏమిటి అనంటే, దేవుడు మరి ఎంతో ఉత్తముడు, ఆయన ఎంతో యథార్థవంతుడు. దానిని బట్టే ఆయన ప్రతివారి ఎడల జాలిపడి పాపాత్ములకు సైతము ఆయన తన సత్యాన్ని బోధపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుడు జాలి తలచి పాపాత్ములకు ఉపదేశించకపోతే ఏ ఒక్కరికి కూడా దేవుని యొక్క సత్యము తెలిసి ఉండేది కాదు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి ఆయన ఉత్తముడు, ఆయన యథార్థవంతుడు. ఆయన ఏ రీతిగా ఉత్తముడై ఉన్నాడో, ఏ రీతిగా యథార్థవంతుడై ఉన్నాడో అదే రీతిగా ఈ లోకములో ఉన్న పాపులకు తన వాక్యమును, తన సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన జాలితో పాపాత్ములకు సైతము తన సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మరి తన శత్రువులను సహితము ఆయన మిత్రులుగా చేసుకోవాలని ఆయన వారి పట్ల దయ చూపుతూ ఉన్నాడండి.
ప్రియదేవుని పిల్లలారా, కాబట్టి ఎవరైతే పాపములో నిలిచి ఉన్నారో, పాపముల చేత తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారో వారందరూ కూడా మరి ఉత్తముడును యథార్థవంతుడనైన దేవుని పాదాల చెంతకు రావాలని ఆయనే మీకు ఆ యొక్క కృపను, దయను, మరి మీ పట్ల ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని గుర్తించమని ఈ లేఖనం మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపిస్తాడు, తన మార్గమును దీనులకు నేర్పిస్తాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు ఎవరికైతే బోధించదలుచుకున్నాడో అలాంటి వారిని మొదట వినయవంతుల్ని చేస్తాడు. ప్రియదేవుని పిల్లలారా, ఎవరికి ఆయన బోధ చేయాలనుకుంటూ ఉన్నాడు? పాపములో ఉన్నవారికి. పాపములో ఉన్నవారు మరి ఎవరి బోధ వింటే వారు వినయవంతులుగా మార్చబడతారు? దేవుని మాట. కాబట్టి ఏది పడితే అది వింటే మనమ మనము మన పాపము నుండి విముక్తి పొందలేం కదూ. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, దేవుడు ఎవరికైతే బోధించదలుచుకున్నాడో అలాంటి వారిని మొదట వినయవంతుల్ని చేస్తాడు. ఎందుకంటే గర్విష్ఠులు ఆధ్యాత్మికమైనటువంటి సత్యములను నేర్చుకోలేరు. గర్విష్ఠులు ఎప్పటికీ కూడా ఈ యథార్థవంతుడును, న్యాయవంతుడును, మరి ఉత్తముడైన దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోలేరండి. ఎందుకంటే గర్వము వారిని నాశనానికి నడిపిస్తుంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఎవరైతే పాపములో ఉన్నారో వారు దేవుని యొక్క మరి ఉపదేశమునకు, ఆయన బోధకు మరి వినయ విధేయతను చూపాలి ప్రియదేవుని పిల్లలారా. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపిస్తాడు. న్యాయ విధి లేకపోతే ఆయన దేనిని కూడా మరి చేయడు. కాబట్టి న్యాయమును బట్టి ఆయన దీనులను నడిపిస్తాడు, తన మార్గమును దీనులకు నేర్పిస్తాడు. ఆయన కృపామయుడు కాబట్టి నువ్వు ఎంత గర్విష్ఠివైనా, ఎంత పాపాత్ముడవైనా నీ కొరకు ఆయన చేతులు చాచి మరి ఎదురు చూస్తూ ఉన్నాడు, నీవు ఆయన కౌగిటిలోనికి వస్తావు అని. ప్రియదేవుని పిల్లారా, అలాగుననే ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి. ప్రియదేవుని పిల్లలారా, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో మరి యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యముతో నిండి ఉన్నవి. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి పాపము చేసినటువంటి వ్యక్తి మొదట ఏం చేయాలంటే ఆయన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొనాలి. ఆయన నిబంధన ఏమిటి? ఆయన చేసిన సిలువలో ఆయన చేసిన క్రొత్త నిబంధన, రక్తముతో మనలను కొన్నాడు. తన స్వరక్తమిచ్చి మనలను మన పాపముల నుండి విముక్తిని చేశాడు. ఆయన నియమించిన శాసనం ఏమిటి? నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు.
మరి నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ సత్యముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. అలాగుననే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. ఈ రెండు ఆజ్ఞలు మరి ఈ రెండు ఆజ్ఞలను కూడా పాటించకుండా ఈ రోజున పాపములో మరి ఈ లోకముతో కలిసిపోయి మానవుడు నశించిపోతా ఉన్నాడు. కాబట్టి ఆయన నిబి ఆయన చేసిన నిబంధనను గైకొని ఆయన నియమించిన శాసనములను గైకొంటే నీకు దేవుడు కృపా సత్యమును అనుగ్రహిస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి పాపములు ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మరి సత్య మార్గంలో నడవటానికి ఒక అవకాశాన్ని దేవుడు ఈ రోజున అనుగ్రహిస్తూ ఉన్నాడు. యెహోవా, నా పాపములు బహుఘోరమైనవి, నీ నామమును బట్టి దానిని క్షమింపుము అని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించు అని భక్తుడు ప్రార్థించి కీర్తించినట్లుగా నీ జీవితంలో కూడా నీవు ప్రార్థన చేసినట్లయితే ప్రిదేని పిల్లలారా, పాపుల కోసమై మరి పశ్చాత్తాపపడి ఆయన్ను వెదికి ఆయన ప్రజల పాపాలను క్షమించడం దేవుని నామానికి మహిమే. ప్రియదేవుని పిల్లలారా, మరి అతి మధురమైనటువంటి దేవుని యొక్క నామాన్ని మనం ఉచ్చరించటం, దేవుని పాదాల చెంత మరి దేవుని నామమున మనం ఏది అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు కదూ. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, నా పాపము బహు ఘోరమైనదయ్యా, నీ నామమును బట్టి దానిని క్షమించు అని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీలో ఉన్న ఏ ఎంతటి ఘోరమైన పాపమైన దేవుడు క్షమించటానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకునవలసిన మార్గమును ఆయన వానికి బోధిస్తాడు. కాబట్టి ఎప్పుడైతే పాపపు ఒప్పుకోలు మనం దేవుని నామమును బట్టి చేస్తామో వానికి మరి దేవుని దేవుని యొక్క భయమును భక్తిని నేర్పిస్తాడు. అలాగుననే కోరుకొనవలసిన మనం కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధిస్తాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, భయం అనేటువంటిది లేకుండా దేవుని నామాన్ని అంగీకరించి ఆయన దగ్గరకు మనం వచ్చినట్లయితే మనం ఏ మార్గంలో నడవాలో ఆయనే మనకు మరి బోధిస్తాడు. అతని ప్రాణము నెమ్మదిగా ఉంటుంది, అతని సంతానము భూమిని స్వతంత్రించుకుంటుంది. ఎప్పుడైతే యెహోవా నామమున, దేవుని నామమున నీవు పాప విముక్తి కొరకు ప్రార్థన చేస్తావో నీ ప్రాణానికి నెమ్మదిని దయచేస్తాడు. నీ సంతానాన్ని భూమిని, ఈ సంతానానికి ఈ భూమినంతటినీ ఇస్తాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, దేవుడు వాగ్దానం చేసినటువంటి ఈ భూమి నీది అవుతుంది. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేస్తాడు. కాబట్టి ఎప్పుడైతే పాప విముక్తిని నువ్వు పొందుతావో మరి దేవుని యొక్క మర్మములు మరి ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి నీకు తెలియచేస్తాడు. మరి ఆయన నిబంధనను ఆయన నీకు తెలియచేస్తాడు. కాబట్టి దేవుని పట్ల సరైన మనస్సు చూసేవారే ఆధ్యాత్మిక సత్యాలను అర్థం చేసుకోగలరు. దేవుని పట్ల సరైన మనస్సు నిలపని వారికి ఈ ఆధ్యాత్మిక సత్యం అనేటువంటిది అర్థము కాదు, ఎన్నటికీ అర్థము చేసుకోలేరు. కాబట్టి ప్రియదేని పిల్లారా, ఈ ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలలో పాప విముక్తి కొరకు చేసినటువంటి ప్రార్థన మనకు కనబడతా ఉంది. కాబట్టి పాపములో ఉన్న ఓ మానవ, నీ జీవితంలో ఆ పాపము నుండి విముక్తి కొరకు నీవు వేడుకొనాలి అని అనుకుంటే ఈ లోకములో ఏ నామమున నీకు పాప విముక్తి కలుగదు. యేసు నామములోనే నీకు పాప విముక్తి కలదు. కాబట్టి ప్రియదేని పిల్లలారా, మరి పాపమును ఒప్పుకొని ఆయన నామమును బట్టి మన పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన ఏం చేస్తానన్నాడండి? ఆయన మన కొరకు మరి ఉపదేశిస్తాడు, తన నిబంధనను తెలియచేస్తాడు, మరి సత్య మార్గంలోనికి మనలను నడిపిస్తాడు. దేవుడంటే భయమును భక్తిని మనకు నేర్పిస్తాడు. కాబట్టి ప్రియదేని పిల్లారా, అంత మాత్రమనే కాదు, ఈ భూమిని, ఈ భూమిలో ఉన్న సమస్తాన్ని నీకును నీ సంతానానికి మరి అప్పగిస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేని పిల్లారా, పాపములో ఉన్న నీవు పాప విముక్తి కొరకు ప్రార్థించాలని, పాపము విముక్తి కొరకు అనేకమైనటువంటి ప్రదేశాలను నీవు దర్శిస్తూ ఉన్నావేమో. ఎన్ని ప్రదేశాలు దర్శించినా యేసు నామము నీవు జపించకపోతే, యేసు నామములోనికి నీవు రాకపోతే నీ పాపములో నుండి నీ విముక్తిని పొందకోలేవు. దేవుని న్యాయ విధులు, దేవుని శాసనములను, దేవుని యొక్క నిబంధనలను నీవు గైకొనలేవు, నీకు అవి లభించవు. కాబట్టి ఈరోజే ప్రభు పాదాల చెంత నీ పాపము కొరకు, విముక్తి కొరకు ప్రార్థన చేసేవానిగా నీవు మారాలి. ఎలాగనో తెలుసా? యెహోవా, నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించు అని నువ్వు ప్రార్థించినట్లయితే కృపగలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ఇప్పుడే నీ ప్రార్థన అంగీకరించి నీకు నిన్ను పాప విముక్తినిగా చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. అలాగున ప్రార్థించుటకు ఇష్టపడుతూ ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. అవును తండ్రి, మేము లోపభూయిష్టులమైన వ్యక్తులము నాయన, కానీ ఏ లోపము లేనటువంటి సర్వాధికారి అయిన దేవుడవు నీవు. నీ పాపం అయా నీ యందు నీ యందు నిలిచి ఉండక, నీ నామమును బట్టి మేము ప్రార్థించక మాలో ఉన్న పాపమును ఇంకనూ స్థిరపరచుకున్న వారుగా మేము వెళ్ళిపోతా ఉన్నాను నాయన. ఇదిగో ఈ లోకములో జీవిస్తున్న మా జీవితంలో పాపము ఏలుబడి చేస్తూ మమ్మలను అయా నీతికి సత్యమునకు దూరం చేస్తూ ఉండగా, ఇదిగో నీ నామమున ఎందరైతే ప్రార్థించి ఈరోజు నన్ను క్షమించమని అడుగుతా ఉన్నారు నాయన, వారి పాపముల నుండి విముక్తులను చేయమని, అయా అట్టి వారితో మీరు మాట్లాడమని, అయా ఇకను వారు పాపములో నిలిచి ఉండక సత్యములోనికి జీవములోనికి వచ్చినట్లుగా సహాయము దయచేయమని పాప విముక్తి కొరకు ఎందరైతే ప్రార్థన చేయాలని ఈ రోజున తీర్మానం చేశారో వారి తీర్మానాన్ని ఆమోదించమని, వారి జీవితములో ఇక పాపమునకు చోటు లేకుండా అయా సత్యములోనికి, జీవములోనికి, పరిశుద్ధతలోనికి వారిని నడిపించమని, అయా ఉత్తముడును యథార్థవంతుడును న్యాయవంతుడైన నీ నామమున వారు ప్రార్థిస్తూ ఉండగా వారి మొరలను ఆలకించమని, ఈ దినమే చేయి పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.